Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ ఎలా వెళ్ళింది, తర్వాత మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయినాయి ధరలు అనేది తెలుసుకున్నాం. మొలకల చెరువు మార్కెట్లో చూసుకుంటే కనుక ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి మొలకల చెరువు మార్కెట్. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. ఈరోజు అయితే కనుక ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఈరోజు బాగా పోయింది గుర్రంకొండ మార్కెట్. కొంచెం మంచి క్వాలిటీలు వచ్చాయి. స్టాక్ కొద్దిగా తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది సూపర్గా పెరిగాయి. నిన్న మొన్న చూసుకుంటే కనుక ఐదు వందల నలభై రూపాయలు పోయింది, ఐదు వందలు పోయింది. నిన్న నిన్న చూసుకుంటే నీకు ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ దిగుమతి ఈరోజు కూడా నిన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు night only night stock information మాత్రమే. ఇంకా తెల్లారితే ఏమైనా స్టాక్ వస్తుందా ఏమైనా అని చూడాలి. ఒక్కొక్కసారి తెల్లారితే కూడా స్టాక్ అనేది వస్తుంది కలికిరి మార్కెట్లో. అలా వస్తే కనుక పెరిగినట్లు, లేదంటే ఇలాగే ఉంటుంది స్టాక్ అయితే కనుక. ఇంకా నిన్న ధరలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక కలికిరి మార్కెట్ ఆరింటికే స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అనేది, ఏలంపాట్లో టమోటా. ఇంకా ధరలు ఎలా ఉంటాయో ఈ రేపు చూద్దాము. అలాగే ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank video అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.